ప్రజెంట్ సౌత్ ఇండియా సహా హిందీ మార్కెట్లో కూడా మంచి ఫేమ్ ఉన్న హీరోలు కొంచెం ఎక్కువ మందే ఉన్నారు. కానీ ఈ రకంగా క్రేజ్ ఉన్న హీరోయిన్స్ మాత్రం అరుదే అని చెప్పాలి. అంతేకాకుండా హిందీ మార్కెట్ నుంచి వచ్చి తెలుగులో కూడా రాణించిన హీరోయిన్స్ అయితే మరీ తక్కువే. కాగా అలా హిందీ మార్కెట్ నుంచి వచ్చి తెలుగు ఆడియన్స్ మనసు దోచుకున్న హీరోయిన్ ప్రజెంట్ జనరేషన్లో ఎవరైనా ఉన్నారు అంటే అది నటి మృణాల్ ఠాకూర్ అనే చెప్పాలి. కాగా మృణాల్ ఠాకూర్ లేటుగానే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చినా హిట్స్ మాత్రం వెంటనే అందుకుంది. ముఖ్యంగా మన తెలుగు సినిమాలో వరుసగా హిట్స్ బరిలో 2 హిట్లు కొట్టింది. దీంతో తెలుగులో సాలిడ్ క్రేజ్ని మృణాల్ సొంతం చేసుకోగా గత కొన్ని రోజుల నుంచి అయితే మృణాల్పై పలు క్రేజీ వార్తలు, గాసిప్స్ వైరల్గా మారాయి. మొదటిగా మృణాల్ లవ్ మ్యాటర్ కోసం ఒకటి బయటకు వస్తే వాటిని ఆమె సోషల్ మీడియాలో ఖండించింది. కాగా ఇప్పుడు లేటెస్ట్గా మరో బిగ్ ట్విస్ట్ని ఇచ్చింది అనే చెప్పాలి. గడిచిన కొన్ని వారాల నుంచి మృణాల్ ఠాకూర్ తెలుగులో ఒక బిగ్గెస్ట్ ఆఫర్ని సొంతం చేసుకుంది అని పలు రూమర్స్ గుప్పమంటున్నాయి. మరి ఆ సినిమానే తనకి తెలుగులో డెబ్యూ ఇచ్చిన దర్శకుడు హను రాఘవపూడి, అలాగే ఆ హీరో ప్రభాస్తో సినిమా ఉండబోతుంది అనే వార్తలు కూడా వస్తున్నాయి. దీంతో చాలామంది ఇది నిజమే అని ఫిక్స్ కూడా అయిపోయారు. ఇక బాలీవుడ్ ట్రాకర్స్ అయితే ఇద్దరికీ కలిపి ఒక ఫస్ట్ లుక్ కూడా వచ్చేస్తుంది అని ఈ ఆగస్టు 17నే అది కూడా అంటూ పలు రూమర్స్ స్ప్రెడ్ చేశారు. కానీ తీరా చూస్తే మృణాల్ ఠాకూర్ అందరికీ షాక్ ఇచ్చింది. తాను సమాధానం ఇస్తూ, మీ వైబ్ని కిల్ చేస్తున్నా నాకు తప్పడం లేదు, కానీ ఇప్పుడు నేను ఆ సినిమాలో భాగం కాను అంటూ క్రేజీ రిప్లై ఇచ్చేసింది. దీంతో ఇప్పుడు తన రిప్లై పెద్ద ట్విస్ట్నే అందరికీ ఇచ్చింది అని చెప్పాలి. సో మొత్తానికి ఈ మూవీస్ ప్రాజెక్ట్లో మృణాల్ లేదు అని అందరికీ దీంతో అర్థమైపోయింది. కాగా గత కొన్నాళ్ల క్రితమే మృణాల్ తెలుగులో పెద్దగా ఆసక్తి చూపించడం లేదనే టాక్ ఉంది. కానీ ఇటీవల ప్రభాస్ చిత్రమే కల్కి 2898 ADలో కనిపించింది. సో ఈ సినిమాలో నటించే ఛాన్సులు ఉన్నాయని చాలామంది భావించారు.